దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు తగ్గిపోయేటప్పుడు?
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
హల్లెలూయా. మరి ఈరోజు మనకి ప్రభు ఇచ్చిన వాక్యం ఏంటంటే బ్రేక్ త్రూ ప్రేయర్స్. అయ్యా, నా బిడ్డ వివాహం కొరకు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నా, ఆన్సర్ లేదు. ఇంటి కొరకు ప్రార్థన చేస్తున్నా, నా బలహీనత కొరకు ప్రార్థన చేస్తున్నా, నా భయము కొరకు ప్రార్థన చేస్తున్నా, మరి నా బిడ్డల యొక్క ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నా, కానీ ఏ కార్యము జరగటలేదు. ఆమేన్. మరి మేము అలసిపోయామనుకున్న వాళ్ళకి ఈరోజు బ్రేక్ త్రూ ప్రేయర్స్ అనేవి కొన్ని చేయాలి. ఏమండి, 4 విషయాలు మనకి ప్రధానమైనవి ఈరోజు నేను చెప్తాను. ఏమంటే ప్రార్థన మన పరిస్థితులన్నీ కూడా మార్చేస్తుందండి. కావలిస్తే వాక్యానుసారంగా మాట్లాడితే సంఖ్యాకాండములో 11వ అధ్యాయంలో 1వ వచనములో ఏముంటుందో తెలుసా? ఎవరికైనా మనం ఆయాసకరముగా ఉండి ఎవరినైనా మనము దుఃఖ పెడితే, అంటే వాళ్ళను చూసి అసూయపడినా, మన వల్ల వాళ్ళకి నష్టం కలిగిన చివరికి నీకు మిగిలేది మరణ శిక్ష విధిస్తాడని బైబిల్లో తప్పకుంది. కనుక దేవుడు మనకిచ్చింది ఏంటంటే లూకా సువార్తలో 6వ అధ్యాయంలో క్షమించుకోండి అప్పుడు మీరు క్షమించబడునన్న. ఏమంటే ఒకరిని ఒకరు ప్రేమించుకుంటే మనం ఆయన పిల్లలమవుతాం. అందుకనే ప్రార్థన చేసేటప్పుడు మనము మన ప్రార్థనకి కొన్ని ఆటంకాలు వస్తాయి. ఏంటో తెలుసా? ఒకటి అన్కన్ఫెస్డ్ సిన్స్. ఎప్పుడు కూడా మనము మన పాపములు మనం ఎప్పుడు కూడా ఒప్పుకోం. దేవుడు నీకు ఈ బలహీనత ఉంది, నీకు ఈ బలహీనత ఉంది, దీన్ని విడిచిపెట్టని ఆయన చెప్పినప్పుడు మనం వినము. ఎందుకంటే ఇక్కడ కయీను అంటాడు, ఏమయ్యా నువ్వు సత్క్రియ చేయకపోతే తలెత్తుకునేదవా అంటాడు. సత్క్రియ చేయకపోతే కయీను అంటాడు, పాపము మీ ఇంటి ఎదుట పొంచి ఉంటది అంటాడు. అందుకని దావీదు దేవునికి ఎందుకు ఇష్టం అంటే, ఎప్పుడు వచ్చినా ప్రభువా నాకు శుద్ధ హృదయము దయచేయి, నాకు స్థిరమైన మనసును దయచేయమని అంటాడు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ దేహము దేవుని యొక్క ఆలయం. నీకు బాడీ ఎందుకు ఇచ్చాడంటే పరిశుద్ధ ఆలయముగా ఉండటానికి ఇచ్చాడు గనక ఒప్పుకోనివి ఏమైనా ఉంటే అవి ఖచ్చితంగా దేవుని సన్నిధిలో ఒప్పుకుని విడిచిపెట్టండి. మీ ప్రార్థనలో గొప్ప కార్యాలు జరుగుతాయి. రెండవది ఏంటంటే మనము ప్రార్థన చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే అసలు క్లియర్గా ఉండదు. ఏదో అడిగేస్తాం, అది దయచేయను ఆయన, ఇది దయచేయను. స్పెసిఫిక్గా నీకు ఇంత అమౌంట్ కావాలా, లేకపోతే ఎలాంటి వరుడు కావాలి, ఎలా వధువు కావాలి, ఏది కావాలో అది క్లియర్గా దేవుని యొక్క సన్నిధిలో మనము అడిగి తీరాలి. ఆమేన్, హల్లెలూయా. మనకి మూడో పాయింట్ ఏంటంటే, ఎప్పుడైనా సరే మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఆత్మీయ విరోధం మనకి ఎదురు చూస్తూనే ఉంటది. దీన్ని చెప్పాలంటే భక్తుడైన దానియేలు ప్రార్థన చేస్తున్నాడు, కానీ ప్రార్థన చేసిన రోజునే వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇస్తాను అని అంటాడు. వారి మనవు చేయుచుండగా ఆలకిస్తానంటాడు. అందుకనే ఆ మికాయలు దేవదూత వచ్చినప్పుడు, అయ్యా ప్రభు విన్నాడు, కానీ నేను ఇక్కడికి రావటానికి 21 రోజు ఎందుకు పట్టిందంటే అపవాది మరి జయించి ఇక్కడికి రాగలిగాను అంటున్నాడు. అందుకనే మన జీవితాల్లో రకరకాల కాడులు ఉంటాయి. పాపం అనే కాడి, వ్యాధి అనే కాడి, లేమి దరిద్రం అనే కాడి, చీకటి అనే కాడి, భయము తొందరనే కాడులు. ఈ కాడులను విరగ్గొట్టండి. కానీ నువ్వు క్లీన్ కాకోకుండా, నువ్వు పరిశుద్ధతను మెయింటైన్ చేయకోకుండా, నీవు నీ పరిస్థితుల్లో ఏ పాపమును అని మేబీ కోపం కూడా ఉంటుందండి, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది. ఎప్పటికప్పుడు వీటిని క్లీన్ చేసుకుని స్పెసిఫిక్గా క్లియర్గా దేవుణ్ణి అడిగినప్పుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఆత్మీయంగా ఏవైనా చీకటిలు విరోధముగా ఉన్నప్పుడు మనకి కొన్ని కొన్నిసార్లు ప్రార్థనలకు జవాబు రాదు. హల్లెలూయా. అందుకనే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించేటప్పుడు ఒప్పుకుని విడిచిపెట్టి ఆ రోమా 12:2 ప్రకారం ఈ లోక మర్యాదను మనము అనుసరింపక ఉత్తమను అనుకూలమైనది పరీక్షించుకుని రూపాంతరత పొందాలి. ఆమేన్. హల్లెలూయా. ఒకసారి మిమ్మల్ని బలపరచడానికి నా వ్యక్తిగత సాక్ష్యము. మా వివాహమైన కొత్తలో మేము అడుగుచున్న వాటినల్లా పొంది ఉన్నామని నమ్ముడంట. వివాహం అయింది, ఒక 6 months అయింది. నేను నా భార్య కూర్చుని మాకు ఏం కావాలో అన్నీ రాసుకున్నాం. ఇది నిజమండి, ఇది నిజం. ఆఖరికి మనం వేసుకునే మ్యాట్ ప్రతిదీ కూడా, ఫ్రిడ్జ్, టీవీ, ఏవైతే జనరల్గా మనకు అవసరమో, మిక్సర్, గ్రైండర్ అన్నీ కూడా లాస్ట్కి ప్రభువా కుటుంబంతో ప్రయాణించడానికి, లేకపోతే వర్షానికి, ఎండకి, గాలికి తడవకుండా ఉండటానికి ఒక చక్కటి గృహము, అలాగే ఒక కారు మాకు దయచేయమని అన్ని లిస్టు రాసుకున్నాం. మీరు నమ్మండి, ప్రతిరోజు నేను నా భార్య జీరో బ్యాలెన్స్ ఉన్న 1000 1000 సంపాదించుకున్న స్టేజీలో ఉన్న అక్కడ చేయి పెట్టి మేము ప్రార్థించాం. 2 years తర్వాత ఆ యొక్క డైరీ మిస్ అయిపోయింది. అద్భుతం ఏంటో తెలుసా, మేము ఎప్పుడైతే ఆ గృహంలోకి వెళ్ళామో గృహప్రవేశం రోజే ఆశ్చర్యంగా దేవుడు మాకు కారు కూడా ఇచ్చాడు. ఏమండి, ఈ అవసరాలు ఇవి లగ్జరీ కాదు. ఈ రోజులో గృహం అవసరం, నీకు వెహికల్ కూడా అవసరం. ఏమేన్. మేము ఎప్పుడైతే ఆ గృహప్రవేశం ఇల్లు సర్దుతుంటే ఆ డైరీ దొరికింది. ఆ డైరీ కనుక మేము చూస్తే మేము అడిగినవన్నీ పొందుకుని ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను అంటున్నాడు. ఎక్కడుంది ఈ మాట? యెషయా గ్రంథము 43:19లో, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, అది ఇప్పుడే మొలుచును, మీరు దాని గురించి ఆలోచింపరా. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొక మాట ఏంటంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు ఆత్మలో ఎదగాలండి, ఆత్మలో వర్ధిల్లాలండి, ఆత్మలో ఆనందిస్తూ ఉండాలండి. ఆత్మలో ఎప్పుడైతే ఆత్మీయ స్థితి ఎప్పుడైతే ఎదుగుద్దో దేవుడే నీకు వరాలు ఫలాలు అడగక మునుపు అన్నీ ఇస్తాడండి. మీరు కావలిస్తే శిష్యులు అడుగుతారు, అయ్యా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థన నేర్పయ్యా అన్నప్పుడు మీరు చదవండి మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 9 నుంచి 4-5 వచనాల్లో ఈ మాటలు చాలా గంభీరమైనవి, గొప్ప ప్రార్థన అండి. అక్కడేమని ఉంటుంది? పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము మాకు దయచేయండి, మా రుణస్తులను క్షమించినట్లు మా రుణములను క్షమించండి, మమ్మల్ని శోధనలోకి తేక దుష్టు నుంచి తప్పించండి. ఎందుకంటే అయ్యా నీవే రాజ్యము, బలము, శక్తి నీవు. నేను అనుకుంటున్నా ఇది యబ్బేజు ప్రార్థనకు చాలా దగ్గరుంది. నిశ్చయముగా నన్ను ఆశీర్వదించినందుకు వందనాలు, నా సరిహద్దులు విశాలపరిచినందుకు వందనాలు, నాకు తోడైనందుకు వందనాలు, నా బ్రతుకులో ఏ కీడు రాకుండా తప్పించినందుకు వందనాలు. అయ్యా నేను మనవి చేసినదంతటిని మాకు దయచేసినందుకు వందనాలు. కనుక ఈరోజు మీరు ప్రార్థన చేసేటప్పుడు ఒక్కటి మాత్రం, ఈరోజు నా దేవుడు ఒక నూతన క్రియను చేయుచున్నాడు. మనకి నేడే రక్షణ దినము, నేడే అనుకూలమైన సమయమని ఎన్నడూ కూడా మనము మరచిపోకూడదు. ఈరోజు సమయం లేదు కానీ నాలుగే నాలుగు మాటల గురించి మీరు బ్రేక్ త్రూ ప్రేయర్ చేయాలి. అంటే గొప్ప విడుదల ప్రేయర్ మీరు చేయాలి. మొట్టమొదటిది బ్రేక్ త్రూ ప్రేయర్ దేని గురించి అంటే విడుదల. విడుదల. ఎన్ని సంవత్సరాల నుండి నీకు చేతబడి శక్తులున్నా, ఎంతగా నీవు భయముతో ఉన్నా, నువ్వు సంపూర్ణముగా అన్ని బంధకాల నుంచి విడుదల పొందటానికి ప్రేయర్ చేయండి. నిర్గమకాండంలో 14లో 21, 22లో మోషే అంతకుముందు చాలా అద్భుతాలు చేశాడు. కానీ ఈ అద్భుతం ఏంటంటే ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు. ఏమండి, రాత్రంతా భయంకరమైన గాలి దేవుడు రప్పించి నీటిని రెండు గోడలుగా మార్చి, అది అలాంటి ప్రేయర్ మనం చేయాలి. ఎన్నో సంవత్సరాలుగా ఉన్న భయంకరమైన చీకటి నుంచి నువ్వు విడుదల పొందే ప్రార్థన చేయి. అయ్యా, ఎర్ర సముద్రమును పాయలుగా చేసి ఆరిన నేల మీద ఒక అసాధారణమైన గంభీరమైన సృష్టిలో నమ్మని అద్భుతం నీ జీవితంలో జరగాలి, విడుదల జరగాలి. అది పక్షవాతం కావచ్చు, చేతబడికి కావచ్చు, ఏదైనా వాటి నుంచి నువ్వు విడుదల పొందే ప్రార్థన మీరు తప్పకుండా చెయ్యాలి. ఆమేన్, హల్లెలూయా. రెండవది ఏంటంటే బ్రేక్ త్రూ ఫర్ ప్రొవిజన్. మనం ఏం చేస్తామంటే క్రైస్తవులకున్న సోమరితనం, క్రైస్తవులకున్న నిర్లక్ష్యం ఏంటంటే, అయ్యా తినటానికి తిండి ఉంటే చాలు, ఏదో ఉండటానికి ఇల్లుంటే చాలు, ఫ్యూచర్ గురించి అస్సలు ఆలోచించరు. కానీ యోసేపు ఆలోచించాడు, ఇప్పుడు వస్తుంది పంట, రేపేమవుతుందో తెలియదు. కానీ పొదుపు కూడా చేశాడు యోసేపు. దయచేసి మీరు సంపాదించే ప్రతి రూపాయలో జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. ఫ్రీ స్కీములు వస్తున్నాయని లక్షల లక్షలు మీరు ఖర్చు పెట్టుకున్న తర్వాత రోడ్డు మీదకి రాకండి. నిశ్చయముగా మీ చేతులు కష్టార్జితం మీరు అనుభవించి తీరాలి. ఆమేన్. ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19 ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు. అది ఎంత అప్పైనా లేకపోతే లేమైనా ఏదైనా కానీ భక్తుడైన దావీదు ఎప్పుడు కూడా అంటాడంట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, నా శత్రువు ఎదుట నా గిన్నె నిండి పొంగి పొర్లుచున్నది. ఈరోజు క్రైస్తవులకి సమృద్ధి లేకపోవటం కారణం ఏంటంటే ఆత్మలో వర్ధిల్లరు, వాక్యము నింపుకోరు, ప్రార్థన చేయరు, దేవునికి స్తుతియాగం చెల్లించరు. ఆమేన్. ఆత్మలో వర్ధిల్లండి. 3 యోహాను 2 వచనంలో ఏమంటాడంటే, ఎప్పుడైతే ఆత్మలో వర్ధిల్లుతామో మీకేముంటుందో తెలుసా? అభివృద్ధి ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది. సో నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వటానికి. ఏమండి, అసలు తినటానికి తిండి లేక ఒక్క పూట తిన్న దైవజనులు కానీ విశ్వాసులు కానీ చాలామంది ఈరోజు కొన్ని వందల వేల మందికి తిండి పెట్టే స్టేజీకి వెళ్ళారంటే దేవుడు వాళ్ళని సమృద్ధిలో నడిపించలేదా? అబ్రహాముని, ఇస్సాకుని, యాకోబుని. మరి ఈ నూతన నిబంధనలో నడిచే ప్రతి బిడ్డలు జీవితాలే, వారి జీవితాలే మార్చాడు. రెండవది ఏ ప్రార్థన చేయాలంటే సమృద్ధి కొరకు, ప్రొవిజన్ కొరకు ప్రార్థన చేయండి. Second, the breakthrough prayer for provision. Amen, hallelujah.
మూడోది చూద్దాం. ప్రతి ఒక్క వ్యక్తికి కావాల్సింది హీలింగ్, స్వస్థత. చాలా మంది ఏంటంటే అప్పుడు స్వస్థతలు ఉన్నాయి. ఏమండి, ఎంత పిచ్చి మాట. యేసు ప్రభు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. కీర్తనలు 107:21 ఒక్కసారి చదవండి. అక్కడ ఇంగ్లీష్లో ఏముంటదంటే, he has sent one word and heal him from every destruction అని ఉంటుంది. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసినంటున్నాడు. ప్రియులారా, భయపడొద్దు. అది కిడ్నీ ఫెయిల్ అయినా, లేకపోతే హార్ట్ పని చేయట్లేదా, లంగ్స్ పని చేయట్లేదా. ఒక సిస్టర్ ఫోన్ చేసి ఆమె చెప్తుంది, అమ్మా నాకు రాత్రంతా దమ్ము ఆయాసం వస్తుంది, మా ఆయన కూర్చుని ఏడుస్తాడు, అయ్యా ఈ బాధ తీసి ఎట్లా ఏడవటం ఎందుకు, వాక్కు పలకండి. మొదటి పేతురు 2:24 ప్రకారం, యేసయ్యా నీవు పొందిన దెబ్బల చేత నా భార్య ఇప్పుడే స్వస్థత పొందినగా కానీ 8 సార్లు చెప్పించిన అక్కడేం లేదు. కానీ ఎప్పుడైతే ఆ మాట పలికిందో ఆయాసం ఆగిపోయింది. అది నా మాట కాదు, దేవుని యొక్క మాట. ఆమేన్. కనుక మీరు మొదటి పేతురు 2:24 ప్రతిరోజు వందల వేల సార్లు పలుకుతూనే ఉండండి. నేను ఎందుకు ఇప్పుడున్న ఫోన్ వచ్చిన పిచ్చిలో టీవీ ఎందుకు నడిపిస్తున్నామంటే, ఎంతోమంది ఇళ్లల్లో ఉండి వాళ్ళు ఎవరికి చెప్పుకోలేని బాధతో ఎదురు చూస్తూ ఉంటారు. అయ్యా నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది. కనుక మీరు ఈ ప్రోగ్రాం చూస్తున్నప్పుడు దయచేసి ఒక్కసారి కాదు, మీరు వందల సార్లు అయినా మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. ఎందుకంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం ఇష్టం లేదు. చాలా మంది ఏం చేస్తున్నారు తెలుసా, రక్షణ నిర్లక్ష్యం చేస్తున్నారు. చాలా మంది క్రైస్తవులు 20-30 సంవత్సరాలు వచ్చి వాళ్ళు ముసలోళ్ళైనా ఇప్పటికీ బాప్తీసం తీసుకోకపోతే మీకు తెలుసా ప్రపంచం అంతా భయంకరంగా తయారవుతుంది. ప్రభు వచ్చే టైం అండి ఇది. రక్షణ పొందండి, నీటి బాప్తీసం పొందండి, బుద్ధిగల కన్యకోల ఆత్మతో నింపబడి ప్రభు కొరకు ఎదురు చూడండి. మీరు ఎప్పుడైతే ఆత్మలో ఎదుగుతారో మీ కుటుంబం అంతా రక్షణ సంగీత సునాదం వినపడుతుందండి. నా ప్రభువుని 17 సంవత్సరాలకి నేను తెలుసుకున్న నాటి నుండి నేటి వరకు కొదువ లేదు, కొరత లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉండదు. ఎందుకో తెలుసా? బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటే మోకరించు. విశ్వాసముతో నడిస్తే ఆ గమ్మత్తు అది చాలా గొప్పగా ఉంటుందండి. ఆమేన్. మూడవది, యాకోబు రాసిన పత్రిక 5:15 ప్రకారం విశ్వాసహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. పాపము చేసిన వాడైతే ఆ పాపము క్షమించబడును. ఎందుకంటే నీతిమంతుని యొక్క ప్రార్థన బహుబలము గలది. నేను ఒక్కడ చెప్తున్నా, యేసును నమ్మిన తర్వాత, యేసయ్యను వెంబడిస్తున్న తర్వాత మీ నోటి నుంచి పొరపాటున నేను పాపి అని నువ్వు అన్నావో మళ్ళీ వెళ్ళి బాప్తీసం తీసుకో. కానీ ఆయన నామం వలన, నమ్ముట వల్ల, విశ్వాసం వలన, రోమా 5:3 ప్రకారం ఆయన రక్తం వల్ల మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం కనుక ఆ పరలోకంలో నీతిమంతులారా అని పిలిచేటప్పుడు ఇక్కడ నీతిమంతుడాన్ని నువ్వు పిలుచుకుంటే ఖచ్చితంగా ఖర్జూరపు చెట్టు వలె మొవ్వ వేస్తావు. బ్రేక్ త్రూ దేనిలో ప్రార్థన చేయాలంటే ఆరోగ్యం కొరకు మనం ప్రార్థన చేయాలి. ఒకటి విడుదల కొరకు, రెండవది సమృద్ధి కొరకు, మూడవది ఆరోగ్యము కొరకు, నాలుగోది ఏంటంటే, ఇది చాలా ఇంపార్టెంట్, ట్రాన్స్ఫర్మేషన్ అంటే రూపాంతరత. ఈరోజు ప్రజలు ఎలాగున్నారంటే ఫోనుల్లోనే ఆరాధనలు చూసుకుంటున్నారు. నేను చెప్తున్నానుగా, హెబ్రీయులు రాసిన పత్రికలో సమాజముగా కూడుట మానక. టెక్నాలజీ అనేది మసాలా మటన్ కాదు, అర్థమైందండి? ఒరిజినల్గా ఎక్కడ ఇద్దరు ముగ్గురు ప్రత్యక్షంగా కూడుకుంటారో, ఆన్లైన్ తప్పని నేను అంటలేదు, కూడుకోండి మీ గ్రామంలో లేకపోతే మీ పట్టణంలో మీ సంఘానికి వెళ్ళి. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడుకుని ఆరాధిస్తున్నప్పుడు ఆయన సన్నిధి అక్కడ అల్లల్లాడుతూ ఉంటుంది, మన మీద కుమ్మరించబడుతుందండి. అందుకని మీరు ఎంత ఇచ్చినా మరి ఆదివారం మాత్రం పరిశుద్ధమైన దినాన్న, ప్రతిష్టమైన దినాన్ని పోగొట్టుకోకండి. కనీసం ఆ 2.5 గంటలు మీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఆ 2.5 గంటలు దేవుని సన్నిధిలో గడపండి. ఆ వారమంతా ఆరోగ్యము, ఆనందము, సమాధానం ఉంటుంది. ఓకే, నాలుగో మాట ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్. అక్కడ రోమా 12:1-2 ప్రకారం ప్రతి వ్యక్తి కూడా అంట సజీవ యాగముగా ఈ శరీరమును మనం ఆయనకి సమర్పించుకోవాలి. రెండో వచనములో ఏముంటదంటే, ఈ లోక మర్యాదను మనము అనుసరింపక, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమైనది సంపూర్ణమైనదేదో మనము తెలుసుకుని మనసు మారి నూతనమవ్వాలి. నాలుగోది ఏంటది? రూపాంతరత పొందుటకు. మనము బ్రేక్ త్రూ ప్రేయర్ దేనికంటే రూపాంతరత పొందుటకు. ఏ మ్యాన్ చూడండి, మోషేకు కోపం ఉండేది, కానీ దేవుడు అన్నాడు, నువ్వు ఒక్కడవేరా, నేను చెప్పిన కొండ మీదకి రా, 40 days నాతో ఉండు. కానీ 40 రోజులు ఆయనతో గడిపాడు. ఏమండి, తన ముఖం మారిపోయింది, తన దేహం మారిపోయింది. 120 yearsలో నో సిక్నెస్, నో వీక్నెస్. మనం ఏం చేస్తామంటే వయసు ఉన్నప్పుడు విచ్చలవిడిగా తిరిగి అక్ర సంబంధాలు పెట్టుకుని, ఏమండి ఎవడు చూడలేదు దిక్కుమాలని ఈ సెల్ ఫోన్ వచ్చినాక ఎవడు మరి అనకూడదు కానీ ఎవతి ఎటు పోతున్నారో కూడా తెలియట్లేదు. వీళ్ళు కూడా దేవుని పిల్లలు కావచ్చు, లోకంలోనూ కాదు. జాగ్రత్త, నరకం ఉంది. ఏమండి, రాహాబు వేషే బెటర్ అండి. తన పట్టుకూటు కొరకు ఉండి చివరికి ఆ నీతిమంతులను కాపాడి కూడా ఆమె పరలోక రాజ్యాన్ని పొందుకుంది. దయచేసి రెండు చేతులు జోడించి అడుగుతున్నా, ఈ దేహాన్ని కాపాడుకోండి. విడుదల కొరకు ప్రార్థన చేయండి, సమృద్ధి కొరకు ప్రార్థన చేయండి, ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి, రూపాంతరత కొరకు ప్రార్థన చేయాలి. ఏమండి, నేను ఎప్పుడు కూడా దేవుని సన్నిధి కొరకు తగతగలాడు. ఒక్కొక్కసారి మోకరించినప్పుడు అడుగుతాయా, ఈరోజు నీ సన్నిధి ఎలా ఉంటుందో నేను రుచి చూడాలి అంటే అది ఎక్కడ ఏ శరీర సుఖం కానీ ఎలాంటి మరి దానితో ఆ యొక్క అభిషేకం, ఆ సన్నిధి ఎంత గొప్పగా ఉంటుందంటే ఆయన తాకిడి అది నాకు తెలుసు కాబట్టి సమస్తమును విడిచి ఆయన సేవ చేయగలుగుతున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు మనం మరి బ్రేక్ త్రూ కావాలంటే ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుని శక్తి రిలీజ్ అవుతుంది. అప్పుడు ఈ 4 బ్రేక్ త్రూ వస్తాయి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుని యొక్క చిత్తము మన పట్ల నెరవేరుతుంది. ఎప్పుడైతే మనం ప్రార్థిస్తూ ఉంటామో మన విశ్వాసము పెరుగుద్దండి. ఎందుకంటే ఏలియా ప్రార్థించాడు, వర్షం కురిసింది. మోషే ప్రార్థించాడు, మన్నా కురిచింది. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదండి. ఎందుకంటే ఆయన నిరంతరము ఇశ్రాయేలును కాపాడువాడు, కునుకడు, నిద్ర పోడు. కనుక ఈరోజు మనము ఎప్పుడైతే అలా ప్రార్థిస్తూ మనం ముందుకు వెళతామో మన జీవితాల్లో కూడా అద్భుతాలు ఖచ్చితంగా చేస్తాడు. ఆమేన్. బ్రేక్ త్రూ ప్రేయర్ చేయండి. ఒకటి, విడుదల కొరకు ప్రార్థన చేద్దాం. రెండవది, సమృద్ధి కొరకు ప్రార్థన చేద్దాం. మూడవది, ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయాలి. నాలుగవది, దేవునిలో రూపాంతరత పొందాలి. ఆ యొక్క కొండ దగ్గర ఎప్పుడైతే పేతురు యోహానులు అక్కడ ఉన్నారో, యేసు ప్రభు సజీవముగా ఉండగానే, బాగా గుర్తుపెట్టుకోండి, రూపాంతరత పొందగానే వాళ్ళు ఆశ్చర్యపోయారు. అందుకే నీ ముఖము చూడగానే నీలో ఏదో ఒక తెలియని అభిషేకం ఉన్నదని ఇతరులు గ్రహించారు. నేను ఒక చోటకెళ్ళి ప్రార్థన చేస్తున్నాను ఒక బిడ్డకి, ఆ పక్కనున్నామా అంటుంది, ఇదిగో నువ్వు దేవుడు పంపిస్తే వచ్చావు, నీలో దేవుని శక్తి ఉంది, నేను వెళ్ళిపోతానంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఇలాంటి అసాధారణమైన క్రియలు మీ జీవితంలో కూడా జరుగునుగాక. దయచేసి ఎవరికైతే నాలుగిటిలో బ్రేక్ త్రూ కావాలో నా వైపు మీ చేతులు పెట్టండి. ఖచ్చితంగా కొద్ది దినాల్లో ఈ నాలుగిటిలో మీ జీవితాల్లో అద్భుతాలు జరుగుతాయి. హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో యేసయ్య చేసిన కొన్ని మేలు తెలుసుకుని యేసయ్యను మహింపరుద్దాం. ఈమె పేరు సుజాత అండి, నర్సరావుపేట. ఆ వివాహం కొరకు ప్రార్థించాం, వివాహం కుదిరింది. వివాహం అయిన తర్వాత ఇంకా 3 డేసే ఉంది, వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. అద్భుతం ఏంటంటే ఫోన్ చేసి ఆమె ఏడవటం మొదలుపెట్టింది, అయ్యా మరి డబ్బులు లేవు, మరి ఎట్లా పెళ్లి చేయాలని. నేను ఒకే ఒక్క వాక్యము చెప్పా, ఫిలిప్పీ 4:19 ప్రకారం దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునన్నాడు. ఈ ఒక్క వాక్యము ఈ రాత్రంతా పలుకను. ఆమె వివాహముకి డబ్బులు కుదిరినాయి, కుమారుడి యొక్క వివాహం కూడా జరిగింది. చూడండి, పరలోకములో జరిగే ఆ వివాహ మహోత్సవం యొక్క సాదృశ్యమే భూమి మీద ఆయన బిడ్డలు జరిపించుకునే వివాహం కనుక అది చాలా విలువైనది. ఇటు మహిమగల కార్యముకై మరి మన దేవునికి మహిమ కలుగునుగాక. ఈమె పేరు లావణ్య అండి, ఇక్కడే అస్మత్పేటలో ఉంటది. నిద్ర పట్టదు, ఆకలేదు, ఒక భయంకరమైన చీకటి ఆమె మీద ఉంది. నేను వేరే ఒకరి ఇంటికి వెళ్తాం, ఒక పని మనిషి, ఆ ఇంటి ఓనర్ యొక్క భార్యకు వెన్నుపూస నొప్పి, కడుపులో నొప్పి, చాలా బాధపడుతుంది. మరి ఎప్పుడైతే వాళ్ళు కాల్ చేశారో నేను వెళ్ళి ఆమెకి ప్రార్థన చేసినాక వెంటనే ఆ కడుపులో నొప్పి తగ్గింది, ఆ వెన్నుపూస నొప్పి తగ్గింది. అద్భుతం ఏంటంటే మీకు ప్రార్థిస్తున్నప్పుడు ఆ పని మనిషిని ఉన్న చీకటి బయటకు వచ్చేసింది. ఆవులింతలు ఇక ఏడవటం మొదలుపెట్టి ఎప్పుడైతే ఆమె తల మీద చేయి వేసి ప్రార్థించామో ఆమె అంటుంది, అయ్యా ఈ చీకటి కొన్ని సంవత్సరాలుగా ఉంది, కారణం లేకుండానే నా భర్తతో నేను గొడవ పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎక్కడో దూకాలనిపిస్తుంది, ఇప్పుడు నాలో నుంచి ఏదో వెళ్ళిపోయినట్టుంది, ఇప్పుడు నాకు చాలా బాగుందని. ఆయన రక్తము ప్రతి బంధకాల నుంచి, చీకటి నుంచి విడుదలనిచ్చునుగాక. ఆమేన్. ఈమె పేరు నిఖిత అండి. మా సంఘ సభ్యురాలు మార్తమ్మ ఉండే ఇంటిలో వీళ్ళు కూడా ఉంటారు.
యవనస్తురాలు ఏమైందో తెలియదు కానీ భయము, ఏడవటము, తలపోటు, నిద్ర పట్టకపోవటం, నన్ను ఎవరో రమ్మంటున్నారని ఆ పిల్ల ఏడుస్తుంటే మరి యవనస్తురాలు కదా, మరి అక్కడ తాయిత్తులు కట్టిద్దాం లేకపోతే ఇక్కడ మంత్రాలు చేపిద్దామని వాళ్ళ బంధువులందరికీ ఫోన్ చేస్తే మేము రాం మేము రాం మాకు భయం అన్నప్పుడు కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, వీడియో కాల్లో ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థించానో ఆమె ఆ బెడ్ మీద పడిపోవటము, ఆ రోజు నుండి సంపూర్ణమైన విడుదల బిడ్డ కలిగింది. సంఘానికి వచ్చింది, సాక్ష్యం కూడా చెప్పింది. సో మీరు ఈ చివరిలో ఆ సాక్ష్యం కూడా మీరు చూడొచ్చు. హల్లెలూయా. మరి సైమన్ ఈయన కూడా బోడుప్పల్ ఉంటారు. సడన్ గా కిడ్నీస్ ఫెయిల్ అయ్యి గాంధీలో జాయిన్ అయినప్పుడు ప్రార్థించి ఆ డయాలసిస్కి వెళ్ళాడు. డయాలసిస్ జరిగింది. కానీ అద్భుతం ఏంటంటే నీకు దేవుడు కొత్త కిడ్నీస్ దేవుడు ఇచ్చి ఉన్నాడని ప్రార్థన చేసినప్పుడు ప్రభు కార్యం చేశాడు. సంపూర్ణమైన ఆరోగ్యవంతుడయ్యాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. శ్యామల నల్గొండ, వాళ్ళ కుమార్తె అమెరికాలో ఉంటది. వీళ్ళు ఏం చేస్తారంటే కార్యము జరగక మునుపు అనేక సార్లు కాల్ చేస్తారు. కానీ ఎన్నో సంబంధాలు చూశారు, సెట్ కావట్లేదు, సంబంధాలే రావట్లేదు. ప్రార్థించిన ఒక్క నెలలో ఆ బిడ్డకు మంచి సంబంధం వచ్చింది, వివాహం ఘనంగా జరిగింది. ఇటు మహిమగల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈమె పేరు సుజాత అండి. బాపట్ల దగ్గర హెచ్ఐవితో బాధపడుతుంది. ఆమె కడుపులో మంట తట్టుకోలేకపోతుంది. ఎప్పుడైతే నేను ఫోన్లో ప్రార్థిస్తూ ఆ వాటర్లో ఏం లేదు కానీ ఆ వాటర్ తాగమ్మా అన్నప్పుడు దేవుని మహిమ కొరకు చెప్తున్నా, అన్న ఎన్నో రోజులుగా కడుపులో మంటను బాధపడుతున్నాను, ఇప్పుడు తగ్గిపోయిందని. మరి సంపూర్ణంగా ఆమెకి నెగిటివ్ రిపోర్ట్ వచ్చినప్పుడు మీకు ఆ సాక్ష్యం మీతో పంచుకుంటా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మరి నేను చెప్పినట్లు సన్నీకి యుఎస్లో మంచి జాబ్ వచ్చింది. అక్కడి నుంచి ఎన్ని ఆటంకాలంటే మెయిల్ వచ్చింది కానీ ఆర్డర్ రాలా, ఆర్డర్ వచ్చింది కానీ ఐడెంటిటీ కార్డ్ నంబర్ రాలా. కానీ ఒక్కొక్క దానికి ప్రార్థన చేశాం. రేపు 16వ తారీఖు తను డ్యూటీలో జాయిన్ అవుతున్నాడు. సో వీరు మరి ఒక ఎపిసోడ్ కూడా వీళ్ళు స్పాన్సర్డ్. ఫస్టే నేను చెప్పా, అమ్మ ఒక చిన్న మొక్కుబడి మీరు చేసుకోండి, మీ మనవడికి కార్యం చేస్తాడని. ఏమండి, ఇట్టి మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో ఉన్నవి, టైము కొద్దిగా ఉండటం వల్ల మేము ఒక్క వీడియో టెస్ట్ మోని వేస్తున్నాము. దయచేసి ప్రతి ఒక్కరి చేతిలో మీకు మొబైల్ ఉంది కనుక ఏ టైంలో అయినా ఈ ఎపిసోడ్ చూడండి, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. ఆ స్క్రీన్ మీద వచ్చే ఆ పేరు గనక మీరు కొడితే ఒక్కసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేస్తే చాలు. మీరు ఆ వాక్యం వింటూ ఉండగానే మీ జీవితాల్లో అనారోగ్యం ఉన్నా, ఏ బలహీనత ఉన్నా దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఇటు మహిమ గల కార్యములకై మన దేవునికి మహిమ కలుగునుగాక.
మరి మేము బోడుప్పల్లో ఉంటాము. ఈ డయాలసిస్ చేయాలంటే నేను గాంధీలో మా సిస్టర్ ఉంది, ఆమె ద్వారా డయాలసిస్ కోసం హాస్పిటల్కి అడ్మిట్ అయినాం. 4 డయాలసిస్ చేసారు. నాకు తెలిసినంత వరకు డయాలసిస్ అంటే, కానీ నేను అనుకున్నాను ఇక నా పని అయిపోయింది, ఇక డయాలసిస్ అంటే ఒకరోజు డయాలసిస్ చేస్తే తెల్లవారి చేత కాదు, ఇంటికాడనే ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి, ఇక జీవితం అంతా నాది వేస్ట్ అని చాలా బాధపడి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు అయ్యగారు 2 సార్లు ఫోన్ చేసి పలకరించి, సైమన్ గారు ఏం కాదు, ధైర్యం విడవద్దు, దేవుడు సహాయం చేస్తాడు అని అయ్యగారు 2 సార్లు ఫోన్ చేసి ప్రార్థన చేశారు. అయ్యగారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. 4 డయాలసిస్ అయింది, 15 రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాను. ఇంటికి డిశ్చార్జ్ చేసిండు డాక్టరు. ఏమన్నారంటే ఇప్పటి వరకు ఈయన కరెక్ట్ ఉన్నాడు, ఒకవేళ ఇంకా ఏది ప్రాబ్లం రాకుండా చూసుకునే బాధ్యత మీదే అని చెప్పి పంపించేసారు. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత అయ్యగారు వచ్చిండ్రు. వచ్చి అమ్మగారు వచ్చి ప్రార్థన చేసి ముఖ్యంగా ధైర్యపరిచిండ్రు. ధైర్యపరిచిన తర్వాత నాకు మొన్న గత మాసంలో అటు మాసంలో అయ్యగారు నాకు ఒక ఫోటో పెట్టారు. అయ్యగారు ఫోన్లోకి వెళ్ళి వచ్చింది ఆ ఫోటో. ఈ ఫోటో ఎవరో ఉందే ఈయనే అని నేను ఆ ఫోటో కొద్దిగా పెద్దగా చేసి చూశాను. చూస్తే ఆ ఫోటో నాదే. నా ఫోటోను నేనే గుర్తుపట్టుకోలేని స్థితిలో ఉన్నానంటే ఈ చెంపలన్నీ లోపలికి పోయేసేసి చాలా బక్కగా అయిపోయేసేసి ఆ ఫోటోను చూసినప్పుడు నా ఫోటో నేనే గుర్తుపట్టుకోలేకపోయినాను. అయితే ఆ యొక్క డయాలసిస్ చేసిన తర్వాత మెడిసిన్స్ కరెక్ట్ ఒక 3-4 నెలలు వాడమన్నారు, వాడాను. దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు. మరి ప్రార్థన చేసిన దైవజనులకు మరి ప్రత్యేకించి అయ్యగారికి వందనాలు తెలియజేస్తున్నాను.
నా పేరు శైలజ, మాది నెల్లూరు కొండాయపాలెం అండి. కరోనా అప్పటి నుంచి నేను నెమ్ముతో బాధపడుతున్నప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేస్తే ప్రేయర్ చేశాడు. 3 రోజులు ప్రేయర్ చేసినప్పుడు నాకు నెమ్ము లేకుండా 2 సంవత్సరాల నుంచి సంపూర్ణ స్వస్థత వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ నెల 7వ తారీఖు నుంచి మోషన్స్ జ్వరంతో బాధపడతా ఉంటే మోషన్స్ తగ్గలేదు. పాస్టర్ గారికి ప్రేయర్ చేయించుకున్నప్పుడు మళ్ళీ పాస్టర్ గారు 3 రోజులు ప్రార్థన చేసినప్పుడు నాకు సంపూర్ణ స్వస్థత వచ్చింది. దేవుని నామానికి స్తోత్రాలు. మీకు అందరికీ నా వందనాలు. పాస్టర్ గారికి దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించను.
మీ చేతులు స్క్రీన్ వైపు చాపండి. మహాపరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మేము అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముచున్నాం ప్రభువా. తండ్రి, బ్రేక్ త్రూ ప్రేయర్స్లో నాయన ఇదిగో ఈ 4 నీ బిడ్డలకు కలుగునుగాక. సర్వశక్తి కలిగిన యేసు నామములో మొట్టమొదటిగా ప్రతి ఒక్క చీకటి క్రియల నుండి, చేతబడి క్రియల నుండి, అంధకార క్రియల నుండి ఏ బంధకాలు అయితే నీ బిడ్డలు ఉన్నారో ఇప్పుడే నీ అభిషేకం వారి మీద కుమ్మరించబడి గొప్ప విడుదల, బ్రేక్ త్రూ ఇన్ డెలివరెన్స్ లా యేసు నామములో విడుదల కలుగునుగాక తండ్రి. దేవానికి స్తోత్రం. రెండవది నాయన, బ్రేక్ త్రూ ఇన్ ప్రొవిజన్. ఎన్ని లక్షలు వచ్చినా, ఎంత వచ్చినా, దరిద్రము అప్పులతో నాయన నిండి ఉన్నా, కానీ ఫిలిప్పీ 4:19 ప్రకారం దేవా నీ మహిమైశ్వర్యము చొప్పున అయా నీకు స్తోత్రం నాయన, వారికి గొప్ప విడుదల కలుగునుగాక తండ్రి, సమృద్ధి కలుగునుగాక ప్రభువా. మొదటి తిమోతి 6:17 ప్రకారం సమస్తమును ధారాళముగా దయచేస్తాను తండ్రి, నీకు వందన. ఈ అప్పులతో మేము చనిపోవాలనుకున్న వారికి ఈరోజు ఆకాశము నుండి మంచి ధననిధి కురియనుగా. ఎవరైతే క్యాన్సర్తో, హెచ్ఐవితో మరణ పడకలు ఉన్నారో, అవయవాలు కుళ్ళిపోయి ఉన్నారో ప్రభువా, యేసుని లేపిన వాని ఆత్మ రోమా 8:11 ప్రకారం ఆ చావుకు లోనైన ప్రతి ఒక్క దేహము మరలా ప్రతి అవయము నీ పునరుద్ధాన శక్తితో నాయన వారు బ్రతుకునుగా. ఆరోగ్యములో స్వస్థతలో వారికి నాయన ఇప్పుడే బ్రేక్ త్రూ కలుగునుగాక తండ్రి. దేవా, ఇంకను నీలో నిజమైన మారు మనసు, పాప క్షమాపణ పొందుకోలేదు, ఇప్పుడే నాయన వారికి వారు సరెండర్ అయిపోయి నీలో నాయన రూపాంతరత పొందే భాగ్యం దయచేయండి. ఈ నాలుగిటిలో ప్రభువా ఈరోజు బ్రేక్ త్రూ దయచేయండి. నీ చిత్తము నెరవేర్చుట నాయన, నీ నామాన్ని మహిమపరచుటకు నాయన దేవా నీ రాజ్యం విస్తరించడానికి ఈ నాలుగు విషయాలు ప్రతి ఒక్కరికి గొప్ప కార్యము జరిగించారని నమ్మి స్తుతిస్తూ అయా నీకు స్తోత్రం. నీ బిడ్డలను తాకినందుకు, స్వస్థపరిచినందుకు, విడుదలిచ్చినందుకు, సమాధానం ఇచ్చినందుకు కోట్లాది స్తుతులు. నీ రాజ్య వ్యాప్తికై సహకరిస్తున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని అన్ని విషయాల్లో నీ బిడ్డలకు బ్రేక్ త్రూ యేసు నామములో వచ్చునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752.